వేదిక మీద ఉన్న యూసుఫ్ గారు, కామ్రేడ్ మన ఎస్వి గారు, సత్యమన్న, అందరికి ముగ్గురు అందరికీ పేరు పేరున, అంటే చాలా టైం వేస్ట్ చేయలేదు. రామారావు చెప్పినట్లుగా పాడతాడనే చెప్పాడు తప్ప మాట్లాడతాడని చెప్పలేదు కాబట్టి సో నన్ను ఇంత గౌరవప్రదంగా మన రెండు రాష్ట్రాల్లో కాస్త పేరు తెచ్చుకునేలాగా కారణమైన అన్న నల్లూరు అన్నకి నేను జీవితాంతం రుణపడి ఉంటానని సభాముఖంగా చెప్తూ, రెండు పాటలు అన్నారు కాబట్టి లెంగ్త్ లేకుండా ఒక రెండు పల్లవులాగా పాడతా. అరవి గారు సాంబశివరావు అన్న మాట్లాడిన తర్వాత ఎంతో స్ఫూర్తిదాయకమైనటువంటి మాటలు మాట్లాడారు. అట్లాగే విమలక్క ఎంతో మధురమైన పాటలు పాడింది కాబట్టి నేను ఒక రెండు పల్లవులు ఓ పల్లవి చరణం లాగా. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మత్సుకైనా కానరాడే మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడు గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా కానరాడే మానవత్వం ఉన్నవాడు, నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంటే చెడిపోక ఏమవుతాడమ్మా, ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా, అవినీతి పెనువాసె అంధకారములోన, అవినీతి పెనువాసె అంధకారములోన చిక్కుకొని నేడు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మత్సుకైన కానరాడే మానవత్వం ఉన్నవాడు. మొదటి పాట అయిపోయింది, రెండో పాట.